Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింక్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
అండి, welcome back to channel. So ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరు కొత్తపేట పెద్దమహాలక్ష్మమ్మ టెంపుల్ రోడ్ అండి, ఆపోజిట్ అయితే వస్తుంది మన వెంకటగిరి కట్ పీసెస్ అనేది. చక్కగా సెకండ్ కాంప్లెక్స్ లోనే మనకి స్టార్టింగ్ షటర్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ ఇలా చూసుకోవచ్చు, మనకి చాలా చాలా different different types of collections అయితే ఉంటాయి. ఎప్పుడు కూడా మన మంచి కలెక్షన్స్ అయితే ఇస్తున్నారు. That with ఏంటంటే ఫ్రెండ్లీ బడ్జెట్ సారీస్. మీకు లెనిన్ ఉంటాయి, కట్ సారీస్ ఉంటాయి, జార్జెట్ ఉంటాయి, జూట్ ఉంటుంది, లేజర్ ఉంటాయి, ఇలా cuts, fulls, cottons, linen, dola, ఇంకా ఒకటని అయితే కాదు, వివిధ రకాల సారీస్ అయితే ఉంటాయి వీళ్ళ దగ్గర. బండిల్స్ టు బండిల్స్ కావాలన్నా అయితే ఇచ్చేస్తారు. వీళ్ళు రెడీగా పెట్టుకొని ఉంటారు అనమాట. చక్కగా మంచి మంచి కలెక్షన్స్ అయితే ఇస్తారు బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైసెస్తోని. సో కావాల్సిన వాళ్ళు హ్యాపీగా రెగ్యులర్గా అయితే మన పేజెస్ అయితే ఫాలో అయిపోండి. ఇంకా ఎంతవరకు కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే హ్యాపీగా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సిఓడి ఆప్షన్ ఉండదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందన్నమాట. కలెక్షన్ అయితే వెళ్తాం. హాయ్ అండి, welcome back to our channel. So ఈ రోజు మీ అందరి కోసం మనమైతే ఇదే మన కొత్తపేటలో ఉన్న గుంటూరు కొత్తపేటలో ఉన్న వెంకటగిరి కట్ పీసెస్కి అయితే వచ్చేసాము. అండ్ చాలా మంది డౌట్ పడుతున్నారు, కొత్తపేట అనగానే ఎక్కడండి, హైదరాబాద్ గుంటూరు అని. గుంటూరు అండి, మనం చాలా వీడియోస్ కూడా ప్రమోట్ చేసాం వీళ్ళ షాప్ నుంచి. అండ్ ఇప్పటికీ ఎప్పటికీ మంచి మంచిగా చూడండి అసలు ఎంత బాగున్నాయి. ఇవన్నీ కూడా డోలా కంచి బార్డర్స్ అన్నమాట. పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుంది, కాకపోతే జాయింట్ అనేది ఎక్కడ వస్తుందో తెలియదు కాబట్టి ఎప్పుడు ఇచ్చే స్టాండర్డ్ ప్రైస్ 160 రూపాయలు.
60 రూపాయలు.
ఓకే, సో సేమ్ ప్రైస్ కానీ చక్కగా స్టైల్స్ మారుతున్నాయి, బార్డర్స్ మంచిగా వస్తున్నాయి, కానీ రేట్ అయితే పెంచట్లేదు, అదే రేట్కి ఇస్తున్నారు. ఇది చూడండి అసలు ఎంత బాగుంది. ఇప్పుడు ఇది ఒక హోల్సేల్ షాప్లో అడిగానండి, సేమ్ కలర్ ఫుల్ సారీ అడిగితే వాళ్ళు హోల్సేల్ ప్రైస్ 799 అని చెప్పారు, సేమ్ కలర్. సో అట్లా గోల్డ్ జెరీ లైన్స్ అది వచ్చింది, కానీ ఇక్కడ ఏంటంటే జాయింట్ ఎక్కడ వస్తుందో తెలియదు కాబట్టి మనకి 160 రూపాయలకి అయితే ఇస్తున్నారు. సో చాలా బాగున్నాయి కలెక్షన్స్ కూడా. అంటే మనకి తక్కువ నుంచి ఎక్కువ బడ్జెట్ వరకు కూడా చాలా చాలా కలెక్షన్స్ అయితే ఉంటాయి. లైన్స్ లో గ్రీన్ లో కూడా మీరు చూడండి, లిటిల్ బిట్ మనకంటే కొంచెం బ్రాడ్ లైన్స్, లీన్ లైన్స్ అలా బాక్సెస్ డిజైన్ అనేది వస్తుంది. అలాగే బాక్స్ బ్లాక్ లవర్స్ మీకు బ్లాక్ లో కూడా మంచిగా ఇట్లా bunch of flower design concept అయితే వచ్చిందండి. మంచి బ్లూకి పింక్ కలర్ కాంబినేషన్, సో ఎల్లోకి ఇట్లా మనకి రమా బ్లూ కాంబినేషన్. నెక్స్ట్ అసలు ఈ డిజైన్ ఇంతవరకు రాలేదు మనకి. కట్ సారీస్ ఇన్ని షేర్ చేసాము.
ఇది డోలా కాదండి, కంచి డోలా అంటారు దీన్ని.
కంచి డోలా, ఓకే, అగో
కంచి డోలా వస్తుంది. మెటీరియల్ కూడా సాఫ్ట్నెస్గా వస్తుంది.
బార్డర్స్ అన్నీ కూడా కంచి బార్డరే వస్తాయి, వేరే బార్డర్స్ ఏమి రావు.
బాగుంది.
దీంట్లో మ్యాష్ మెలాన్ కూడా వస్తుంది మిక్సర్.
అదే మ్యాష్ మిలన్ ఉంది.
మ్యాష్ మెలాన్ కూడా ఉంటాయి.
కానీ అదే రేట్ ఏదైనా.
అదే కాస్ట్, కాస్ట్ ఏం మాది ఒకటే కాస్ట్.
ఓకే. అసలు చూడండి ఎంత బాగున్నాయి. డబుల్ బోర్డర్స్‌లో కూడా వస్తున్నాయండి. మంచి వంకాయ రంగుకి మనకి ఇట్లా మస్టర్డ్ ఆరెంజ్ షేడ్ కూడా అయితే వస్తుంది. దేనికదే హైలైట్‌గా మంచి బ్రైట్ అండ్ మనకి మ్యాష్ మిలన్ డోలా, కంచి డోలా అంటే హెవీ బార్డర్స్ అన్నమాట. ఇంకా బ్లౌజ్. ఓవరాల్‌గా మనకి మెజర్ ఎంత వస్తుందండి?
6 మీటర్ అండి
6 including blouse.
Blouse
Okay. So, including blouse మనకి 6 మీటర్లు అయితే పక్కా అండి. తగ్గేదైతే ఉండదు. ఇంకా అంటే వస్తే ఎక్స్‌ట్రా రావచ్చు కానీ తక్కువ అయితే రాదు.
ఎక్కువే ఉంటుంది. ఈ 6.5 రావచ్చు, 7 మీటర్ రావచ్చు, ఎలా వచ్చినా 6 మీటర్ మాత్రం తగ్గదు,
ఇంక్లూడింగ్. కన్ఫర్మ్. ఓకే. జాయింట్ అనేది ఎక్కడైనా రావచ్చు.
ఎక్కడైనా రావచ్చు.
క్లియర్‌గా వినండి ఫస్ట్ ఆఫ్ ఆల్, దయచేసి. మెన్షన్ చేసే చెప్తున్నాము. అండ్ సింగిల్స్ కూడా ఇస్తారు. ఎలా అయినా తీసుకోవచ్చు. హోల్‌సేల్ are retail మీ ఇష్టం అండి. అడ్రస్ కూడా క్లియర్‌గా చూపిస్తున్నానండి. మన కొత్తపేట పెద్దమహాలక్ష్మమ్మ టెంపుల్ ఆపోజిట్ రాగానే ఫస్ట్ కాంప్లెక్స్ తర్వాత సెకండ్ కాంప్లెక్స్‌లో ఫస్ట్ షట్టర్ అన్నమాట. వెంకటగిరి కట్ పీసెస్ అనేది.
మెయిన్ రోడ్లోనే ఉంటుంది.
మెయిన్ రోడ్‌లోనే అదే మీకు అందుకే మొన్న ఎంట్రన్స్ కూడా క్లియర్‌గా షాప్ దగ్గర నించొనే మీకు చూపించాను. టెంపుల్ అది కూడా స్టెప్స్ మీద నుంచి ఎగ్జాక్ట్ లొకేషన్ కూడా వస్తుంది. మీకు ఇంకా డౌట్ అబ్బబ్బా! చూడండి ఇందాక గ్రీన్‌లో చూసాం కదా! అది పింక్. భలే ఉంది పల్లకి డిజైన్‌లో. సో, పల్లకిలో పెళ్లి కూతురు బాగుంది. అండ్ కలర్ కూడా మంచి నిండు కలర్ అండి. ఎలాంటి కలర్ ఉన్న వాళ్ళకైనా బాగుంటది.
నావీ బ్లూకి మహారాణి పింక్ వచ్చింది.
మహారాణి పింక్. మహారాణుల కోసం మహారాణి పింక్ అన్నమాట. చక్కగా పల్లకి డిజైన్ భలే ఉంది.
రాణులు మహారాణులు
మహిళలు, మహారాణులు అదే అన్నీ ఇంకా వస్తాయి ఆటోమేటిక్‌గా. ఇగో మ్యాష్ మిలోన్ గానీ ఏదైనా 160. మీ ఓపిక అండి అసలు. సూపర్. 6 మీటర్లు అయితే పక్కా. ఇంకా ఎక్కువే రావచ్చు కానీ తక్కువ అయితే రాదు. మనం చాలా కలెక్షన్ షేర్ చేస్తున్నాం. కానీ ఎన్ని చేస్తున్నారు చాలా మంది అడుగుతున్నారు. ఇంకా మోస్ట్ రిక్వెస్టెడ్ అన్నమాట ఈ కలెక్షన్. ఇగో పింక్. వావ్! అసలు చూడండి ఈ బార్డర్ ఎంత ఉంటుందండి? 6 మీటర్లు చెప్పండి ఎవరైనా. అసలు ఎంత మెత్తగా ఉందో తెలుసా?
సాఫ్ట్, చాలా సాఫ్ట్.
అదే చాలా బాగుంది అసలు. బార్డరే ఎంత సాఫ్ట్ అంటే ఇంక చీర సంగతి చెప్పనక్కర్లేదండి. అలాంటిది ఇంత హెవీ డిజైన్లు కూడా మీకు అదే రేటుకి ఇవ్వడం అంటే హ్యాట్స్ ఆఫ్. ఇంకా యాక్చువల్గా వీళ్ళ దగ్గర టైం ఉండదు. అదే టైం ఉంటే మట్టుకు వీళ్ళు అసలు గ్రేడింగ్ చేసి సపరేట్గా పెట్టచ్చు రేట్ అనేది. మ్యాష్ మిలోన్ వేరుగా, డోలా వేరుగా, డోలా కంచి వేరు, ఫ్యాన్సీ వేరుగా.
దీంట్లో ఎక్కువ శాతం మ్యాష్ మిలాన్ ఎక్కువ ఉంది.
ఓకే. సో ఇందులో ఎక్కువ.
ఇది మ్యాష్ మిలాన్, ఇది మ్యాష్ మిలాన్.
ఇదిగో ఇది మ్యాష్ మిలాన్. మనం ఫస్ట్ వేసాం చెక్స్ అవన్నీ కూడా మ్యాష్ మిలాన్.
ఇదిగోండి, ఇవన్నీ మ్యాష్ మిలాన్లో సీక్వెన్స్.
ఇదిగో సీక్వెన్స్.
మళ్ళీ ఈ సీక్వెన్స్ వస్తే 250 వరకు ఉంటుంది.
ఓకే. ఇదిగో. కానీ ఇక్కడ మనకేంటంటే ఇంక ఇదే బండిల్స్ కాబట్టి ఇంక సేమ్ మీకు మారేదేం లేదు.
రిటైల్ కస్టమర్ అయితే దీన్ని డివైడ్ చేసి దీన్ని 250, 300 అలా అమ్ముతారు.
ఓకే. అవును. సెపరేట్ చేసేసుకుంటే ఎలాగా ప్రైస్ అదే ఉంటదండి.
మా రిటైల్ వాళ్ళకి కాస్త రూపాయి రావాలంటే డివైడ్ చేసి అమ్ముతారండి.
సో, ఇక్కడ ఇంకా అదేం లేదు. మనకు ఓవరాల్‌గా ఒకటే రేట్‌కి ఇస్తారనమాట. అసలు ఆ కలర్స్ లోటస్, గోమాత డిజైన్ స్టైల్ ఎంత బావుందో అదిగో. లైట్ మంచి లైట్ అండ్ డార్క్ షేడ్స్‌లోనే వచ్చింది. డబల్ బార్డర్ స్టైల్ అన్నమాట. ఇటు జరీ బార్డర్ ఉంది. మళ్ళీ పైన డిజైన్. చూడండి మళ్ళీ ఇంకొకటి. ఇందాక మనం చూసాం గ్రీన్‌లో మంచి పింక్ షేడ్ వస్తుంది. టమాటో పింక్ అంటారు కదా! టమాటో రెడ్ ఆ రంగు బావుంది. వెరైటీగా కలర్.
బార్డర్ కూడా బ్లాక్ బార్డర్ వస్తుంది.
కిందకి బ్లాక్.
ప్యాటర్ను చాలా బాగుంటుంది.
అదిగో.
బ్లౌజ్ పక్కా మ్యాచింగ్ బ్లౌజ్.
ఓకే. బ్లౌజ్ కూడా బ్లాక్ అసలు భలే ఉంది.
మనం 1000 పెట్టినా కూడా మ్యాచింగ్ రాదు.
మంచి ఎగ్జాక్ట్ బ్లౌజ్‌లే ఇస్తారండి. ఏవేవో బ్లౌజులు ఇవ్వట్లేదు. చూస్తున్నారు కదా! ఆల్మోస్ట్ అన్నీ కూడా మనకి మ్యాక్స్ ₹160 మాత్రమే. మీరేంటంటే ఇవి 1 మినిట్ సారీ లాగా క్రాప్ టాప్స్, లెహెంగాస్ అలా కూడా డిజైన్ చేయించుకోవచ్చు. ఈవెన్ మనం ఎందుకంటే మీటర్ వైస్ కొనాలన్నా 100, 125, 110 అలా ఉంటది. అలాంటిది మీకు 6 మీటర్లు అయితే కన్ఫర్మ్ కాబట్టి మీరు ఆ విధంగా లెక్కేసుకున్నా కూడా మేబీ 6 మూళ్ళు 180 అలా లెక్కేసినా తక్కువకొచ్చినట్టే లెక్కండి. 160కే ఇస్తున్నారు ఇక్కడ. అంటే రూ. 30 కన్నా తక్కువే పడుతుంది మీటర్ వైస్ మీరు లెక్కేసుకుంటే ఇక్కడ. సో, మంచి కలెక్షన్ అండి. నిజంగా చాలా బాగున్నాయి అన్నమాట. ఇదిగో ట్రెండింగ్ అసలు ఈ కలర్ భలే హైలైట్. వావ్! ఇదిగో ఈ కలర్ కూడా సూపర్ ఉందండి. అసలు చెక్స్ చాలా బాగుంది. ఓకే. సో, సూపర్ అసలు చూడండి సార్ కంచి బోర్డర్స్ నిజంగా భలే హైలైట్గా ఉన్నాయి రంగులు డిజైన్లు అయితే. అండ్ ప్రైస్ అయితే ఛాలెంజింగ్ ప్రైస్, ఇంకా తగ్గేదేలే అంటూ తగ్గించే అదే I mean పెరగకుండా చక్కగా అదే బడ్జెట్లో ఇచ్చేస్తున్నారు మనకి. ₹160 మాత్రమే. సో, ఇంతవరకు కలెక్షన్ అందని వాళ్ళు ఎవరైనా ఉంటే హ్యాపీగా చూసేసుకోండి. ఇంకా సూపర్ అన్నమాట కలెక్షన్ అయితే ఇది. Wow! Ink blue with pink super అండి. ప్యూర్ పట్టు సారీలో వచ్చే కలర్ కాంబినేషన్ అన్నమాట. మనకి మ్యాష్ మిలన్ అనేది మ్యాష్ మిలన్ వచ్చినట్టుంది.
మ్యాష్లో సిక్నెస్
ఇది మ్యాష్ మిలన్ సీక్వెన్స్ భలే వచ్చిందండి. చూసుకోండి మ్యాష్ మిలన్లో ఇచ్చేస్తున్నారు 160. అదిగో ఇది కూడా చూడండి ఫ్లోరల్లో. దేనికి అదే హైలైట్ ఉన్నాయన్నమాట. ఒకదానికి మించి ఒకటి వస్తుంది. ఇదిగో సేమ్ కానీ కలర్స్ మారుతున్నాయి మనకి. అది ఇది ఇటు చూసుకుంటే కలర్ చేంజ్ అయితే వస్తుంది. మనకి భలే ఉన్నాయి కలర్స్ కాంబినేషన్స్ కూడా. అన్ని కూడా మంచి కాంట్రాస్ట్ బార్డర్స్ అన్నమాట.
ముక్కుపొడి రంగు అంటారు కదా, బ్లిక్ కలర్ అలా, దానికేమో గ్రీన్ అలా. ఇది ఫ్లోరల్స్లోనే మెంతి కలర్ వస్తుంది మళ్ళీ బార్డర్ అనేది. హెవీగా స్కర్ట్ బార్డర్ స్టైల్ వస్తుంది మనకి. ఓన్లీ 160 రూపీస్. ఏ కలెక్షన్ ఎన్నైనా దాన్ని తీసుకోవచ్చు, మీ ఇష్టము. 160 రూపాయల కలెక్షన్. సో చాలామంది వస్తున్నారండి, ఓన్లీ వీడియో కాల్ అనే కాదు, చక్కగా డైరెక్ట్గా వచ్చి కూడా కొనుక్కొని వెళ్తున్నారు. మనకేంటంటే మీరు నాకు సెల్ఫ్గా పెట్టే మెసేజెస్ అంటే మీరు ఛానల్లో కామెంట్ పరంగా పెడితే నేను కూడా అందరికీ షేర్ చేయడానికి ఉంటుందన్నమాట. సో నాకు పర్సనల్గా కాకుండా ఇలా ఈ షాప్లో తీసుకున్నాము చాలా బాగున్నాయి అనే మెసేజెస్ అనేది మీరు నాకు కామెంట్ సెక్షన్లోనే తెలియజేయండి. అట్లా అయితే అందరికీ కూడా తెలుస్తుంది అనమాట. ఇంత తక్కువ బడ్జెట్లో ఇంత మంచి మంచి కలెక్షన్ నిజంగా హ్యాట్సాప్ అని చెప్పుకోవచ్చు మన వెంకటగిరి కట్ పీసెస్ వాళ్ళకి. అసలు దేనికి అదే హైలైట్గా అయితే ఉన్నాయండి. జెన్యున్గా తీసుకుంటాం అనుకున్నారు హ్యాపీగా అయితే వీడియో కాల్ కూడా చేసేసండి, లేదనుకున్నారు డైరెక్ట్ షాప్ విజిట్ కూడా చేయొచ్చు. మళ్ళీ బార్గెన్ లేదు, ఇంకా ఒకటే రేట్ అనమాట.
తీసిన తర్వాత వెయిటింగ్లో అయితే పెట్టమండి. ఎవరైతే కాల్ చేసి మనకి ఎమ్మటే మనీ ఇస్తారో వాళ్ళ వరకే ఇస్తాం, కానీ మళ్ళీ వెయిటింగ్లో పెట్టడం అనేది ఉండదండి. తీసి పక్కన పెట్టడం.
ఓకే. సో హోల్డ్ ఆప్షన్ లేదు, దయచేసి వినండి, చాలా క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. ఎందుకంటే చాలా మంది వాంటెడ్ కలెక్షన్ అనమాట ఇది. మీరు వెయిటింగ్లో పెట్టి మళ్ళీ తర్వాత మీరు రెస్పాన్స్ ఇవ్వకుండా టాల్కి వెళ్ళకుండా ఉంటుంది కాబట్టి చెప్తున్నాము, ఇంకా అంతకు మించి ఏం లేదు.
పక్కాగా తీసుకున్న వాళ్ళు మాత్రమే దీన్ని ఫోన్ చేయండి.
వావ్, భలే ఉంది మ్యాష్ మెలోన్లో మంచి బ్లూకి లైట్. ఆహా, ఏంటండి అసలు ఈరోజు డిజైన్లు, కలెక్షన్లు, రంగులు భలే నిండుగా ఉన్నాయి అసలు. అంటే అంతకు మించి అనేటట్టుగా ఒక వీడియోకి మించి ఇంకో కలెక్షన్స్ వస్తున్నాయి. కానీ ఏవైనా ఆగట్లేదండి, చాలా ఫాస్ట్గా అయిపోతున్నాయి అనమాట కలెక్షన్.
సప్లై ఇలా కల్లాడుతున్నాం బాబు, సరుకు స్టాక్ అంది లేకపోతుంది.
అదే ఇవి అసలు దొరకట్లేదు మార్కెట్లో ముందు ఎక్కడ. మీరు కానీ అబ్జర్వ్ చేసుకున్నట్లయితే ఓన్లీ మనకి ఈ షాప్ నుంచి మాత్రం ఈ కలెక్షన్, that ఈ ప్రైస్కి, అంటే తక్కువ బడ్జెట్లో మంచి కలెక్షన్ అయితే ఇస్తున్నారనమాట. ఓన్లీ 160 రూపీస్ అండి. సో నెవర్ బిఫోర్ అంటే
7 నెంబర్స్ వర్కర్స్ కష్టపడితే కానీ మనకి వారానికి సప్లై కావట్లా.
ఓకే. అవును మరి.
6 నుంచి 7 కుర్రోళ్ళు కష్టపడితేనే శారీ మనకి వస్తుంది బయటికి.
ఆహా! అదే చూడండి అంతమంది కష్టం ఇదంతా కూడాను. అయినా ఏదైనా తక్కువ, అతి తక్కువ అన్నమాట. తక్కువ కూడా కాదు, అతి తక్కువ మార్జిన్‌తో అయితే ఇస్తున్నారు వీళ్ళు మనకి. మన గుంటూరులోనే కొత్తపేటలో అయితే వస్తుందండి వెంకటగిరి కట్ పీసెస్ అనేది. చాలా చాలా అయితే వీడియోస్ పెడుతూనే ఉన్నాము, ఇంకా ఎప్పటికీ పెడతానే ఉంటాము. మంచి తక్కువ బడ్జెట్లో మీ అందరి సపోర్ట్ ఉంటే ఇంకా ఇంకా మంచి కలెక్షన్స్. ఈవెన్ ఫుల్ సారీస్ కూడా ఏంటంటే మనం తక్కువ బడ్జెట్లోనే పెడుతున్నాము, కానీ అందరికీ ఏంటంటే కట్స్ అలవాటు అయిపోయి ఫుల్ సారీకి ఇది అవ్వట్లేదు. బట్ ఫుల్ సారీస్ కూడా మీరు మార్కెట్తో కంపేర్ చేసుకుంటే చాలా తక్కువ బడ్జెట్లోనే ఇస్తున్నారు. That fine quality. First quality check చేసుకోవాలండి. ఏదో చూసి కళ్ళతో చూసింది మాత్రం కాదు, మీరు హ్యాపీగా ఇక్కడ వచ్చినా కూడా చూసి అయితే పర్చేస్ చేసుకోవచ్చు. ఏదైనా 160 రూపీస్ అనమాట.
ఓన్లీ 160, షిప్పింగ్ మాత్రం అదనంగా ఉంటుంది. డైరెక్ట్ కూడా రావచ్చు. ఇలా సింగిల్స్ అనే కాదండి, బండిల్స్ బండిల్స్ ఉంటాయన్నమాట. మీకు బండిల్ టు బండిల్ కావాలి అన్నా కూడా హ్యాపీగా అయితే పర్చేస్ చేసుకోవచ్చు. ఇగో ఇట్లా మంచి సీనరీ ఆర్ట్ డిజైన్స్లోని చాలా కలెక్షన్ చెప్పారు కదా, మంచి డోలా కంచి సారీస్ అని. సో ఇందులోనే మీకు మ్యాష్మిలన్ కానీ, Kanchi border style, florals, lines, dots design with different triangle స్టైల్లోని. So చాలా కలెక్షన్ అయితే షేర్ చేసేసాను. ఇంకా బండిల్స్ కూడా ఉన్నాయి. ఇట్లా డబల్ బార్డర్ స్టైల్లో కూడా అయితే వచ్చేస్తున్నాయి. బట్ ఏవి ఎన్ని ఎవరు ఎలా తీసుకున్నా కూడా ఒక్కొక్కటి 160 రూపాయలు అండ్ షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుందండి. మీకు సిఓడి ఆప్షన్ అయితే ఉండదు. దయచేసి వినండి, చాలా క్లియర్గా అయితే మెన్షన్ చేస్తున్నాను. సిఓడి అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందన్నమాట. మ్యాష్మిలన్లో కూడా చాలా కలెక్షన్ అయితే వచ్చాయి బండిల్స్లోని, మీరు అబ్జర్వ్ చేసుకున్నట్లయితే. అందుకనే వీడియో స్కిప్ అవుట్ చేయకుండా చూడమని చెప్తాను అనమాట. స్కిప్ చేయకుండా చూస్తే ఆల్మోస్ట్ ప్రతిదీ కూడా చూసి ఫాస్ట్ ఫాస్ట్గా పిక్ చేసుకోవచ్చు. ఎందుకంటే మీరు ఆలోచించి హోల్డ్లో పెట్టేలోపు ఇంకోళ్ళకి వెళ్ళిపోతుంది. ఎవరైతే ఫస్ట్ పింక్ చేసి క్యాష్ వేస్తారో వాళ్ళకి మాత్రమే సారీస్ అయితే అందుతాయి, అర్థం చేసుకోండి. సో కలెక్షన్ అయితే నిజంగా చాలా బాగుంది ఈరోజు కలెక్షన్ అంతా కూడా సూపర్ అండి, సింప్లీ సూపర్ అనమాట, ఆసమ్. అండ్ ఇగో ఇట్లా బండిల్స్ కూడా అయితే ఉన్నాయి. బండిల్ టు బండిల్ కావాలన్నా తీసుకోండి, ఎలా అయినా ఇస్తారు. ఒక్కొక్కటి 160 రూపాయలు, షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. ఈ రోజు ఈ కలెక్షన్ ఉంది. నెక్స్ట్ టైం ఈ కలెక్షన్ కావాలంటే కామెంట్ సెక్షన్ అయితే తెలియచేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.